మునగాకు వల్ల కలిగే లాభాలు తెలిస్తే మనము వంటలలో మునగాకుని యాడ్ చేయకుండా ఉండలేమండి. ముందుగా మునగాకు పప్పు కోసము ఒక కప్పు కందిపప్పు తీసుకొని కడిగి ఒక టెన్ మినిట్స్ నానబెట్టిన తర్వాత ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకుంటున్నామో అదే కప్పుతో మునగాకుని తీసుకొని ఒక కుక్కర్లోకి యాడ్ చేసుకొని రెండు టమాటాలు, ఐదారు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకొని మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని దాంట్లోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఒక చిన్న కడాయి తీసుకొని దాంట్లోకి one and half tablespoon ఆయిల్ని యాడ్ చేసి దాంట్లోకి పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతులు కూడా వేసుకొని ఒక మూడు ఎండుమిరపకాయలు యాడ్ చేసి కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి పేస్ట్ని వేసి దానిలోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని ఆ పప్పుని మెత్తగా రుబ్బుకొని దాంట్లోకి సాల్ట్ని యాడ్ చేసి ఈ పోపును కనుక యాడ్ చేసినట్లయితే మనకి ఎంతో కమ్మనైన హెల్దీ మునగాకు పప్పు రెడీ అయిపోతుందండి. ఈ పప్పుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పప్పు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనిని మనము రైస్లోకి కానీ చపాతీలోకి కానీ కాంబినేషన్గా తీసుకోవచ్చు. దీనివల్ల దాదాపు ఒక మూడు వందల రోగాలు నయమవుతాయంటండి.
ఆషాఢంలో తప్పకుండా తినాల్సిందే.
తినండి.